హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to life of Srilatha. ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం రోజు అన్నట్టండి. ఎంత ఎండ కొడుతుందంటే మే నెలలో లాగా ఉంది అసలు. అందుకే మళ్ళీ సడన్గా ఎండ కొడుతుంది, సడన్గా వర్షం పడుతుంది. అందుకే పొద్దున పొద్దున్నే బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను. అందుకే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఎండలో బట్టలు ఆరేసింది, అందుకే అసలు ఎండకి తట్టుకోలేకపోతున్నాము. ఇంకా ఎండలోనే మొత్తం పనిచేసే వాళ్ళు ఎలానో అసలు కదా. వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు ఇలా మొత్తం ముడతలు పడుతుంటాయి కదా. మనం ఇలా ఆరేసినప్పుడే చూడండి, ఒక ఈ కాలుకి ఎన్ని ముడతలు ఉన్నాయి, చేత్తో ఇలా అనగానే సాఫ్ట్గా అయిపోతాయి. అందుకే మనం పచ్చి మీద ఉన్నప్పుడే మనం ఇలా స్మూత్గా చేతితోని రబ్ చేసినట్టుగా అంటే అవి కొంచెమన్నా ఐరన్ చేసినలాగా అవుతాయి, ముడతలు పోతాయి. నార్మల్గా ఎండేస్తే మాత్రం ఖచ్చితంగా ముడతలు ఉంటాయి. ఇంకా ఎండిపోయాకైతే ఖచ్చితంగా ఐరన్ చేయాల్సిందే. ఇలా పచ్చిగా ఉన్నప్పుడే చేతులతో అని అంటే మాత్రం కొంచెమైనా, మరీ ఐరన్ చేసినట్టు కాకుండా కూడా కొంచెమైనా ముడతలు పోతాయి. ఎంత ప్లాస్టిక్ వాడద్దు అనుకున్నా చూసారా ఈ బాక్స్, క్లిప్స్ వేసిన బాక్స్, అంతే ఏదో పనికి వస్తుంది అనేసి దాచి పెడతాం కడిగేసి. అమ్మో పైనకి అయితే పోయొచ్చిన తర్వాత ఘోరంగా దాహం వేసింది, ఇంకా కళ్ళు కూడా తిరిగినట్టు అయింది ఆ ఎండకైతే. స్కార్ఫ్ కప్పుకొనే వెళ్దాం అనుకున్నాను, కానీ ఐదు నిమిషాలలో ఎండేసి రావచ్చులే అని అనుకొని కప్పుకోలేదు. చూడండి ఎంత తల కూడా నొప్పిలేసింది అసలు. ఇవైతే గేదె పాలేనండి. ఆ పాలు తెచ్చే అతను అంకులు రోజు తేడు, పాలు ఇస్తలేవంట గేదెలు, అందుకని ఆయన ఒకరోజు తప్పించి ఒకరోజు అట్లా తెస్తూ ఉంటాడు. ఇదివరకైతే నేను పాలు వడబోయకపోయేది. ఒకరోజు నలుపు కనిపించింది, నల్లగా ఏంటిదో, ఇక అప్పటి నుంచి అయితే ఖచ్చితంగా వడబోస్తున్నాను. ఇంకా హాలిడేస్ అయిపోయి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, మదర్స్ అందరికీ కూడా హడావిడి హడావిడి మొత్తం స్టార్ట్ అయిపోయింది కదా. పొద్దున్న లేవగానే ఉరుకులు పరుగులు. ఇన్ని రోజులు అంటే హాలిడేస్లో మంచిగా పొద్దున నిమ్మలంగా లేచి అన్నీ నెమ్మదిగా పనులు చేసుకునేది కదా. ఇప్పుడైతే నైట్ నుంచే పొద్దున ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఏం లంచ్ పెట్టాలి స్కూల్కి అనేసి నైటే ఆలోచించుకుంటుంటాం. పొద్దున పూట బాక్స్లోకి మాత్రం నేను హడావిడిగా ఏం వంటలు అయితే చెయ్యను, అన్నీ సింపుల్ రెసిపీసే చేస్తాను. అంటే మ్యాక్సిమం ఫ్రైడ్ రైస్ లాంటివే ఎక్కువ చేస్తాను. అంటే పన్నీర్ రైస్ కానీ, mushroom rice, meal maker rice లాంటివి అయితే వారానికి మూడు నాలుగు సార్లు చేస్తుంటాను. మిగతా అయితే కూరలు వండాల్సిందే కదా. అట్లా వాడి మట్టుకు పొద్దున వండేస్తుంటా కొంచెము అట్లా. మాకు నెమ్మదిగా వేరే వండుతా. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ వండేటి అయితే, పులుసు కూరలు లాంటివి అయితే అందరికి కలిపే వండేస్తా. ఇక్కడ బియ్యం అయితే మూడు గ్లాసులు పోసిన, ఏంటి ఇంతేనా మా ముగ్గురికి అనిపించేసి కొంచెం ఎక్కువ పోస్తాను అనుకో, అది మిగిలిపోతుంది. అందుకే కరెక్ట్గా పోస్తాను, కరెక్ట్ అయిపోతుంది, ముగ్గురికి సరిపోయేంత. టీ గ్లాస్తోని త్రీ గ్లాసెస్ పోస్తా. బియ్యం కడిగిన నీళ్ళు ఇలా బాటిల్ ఎందుకు పోస్తున్నాను అనుకుంటున్నారా? చెట్లకు పోయడానికి కోసం అన్నట్టు. బియ్యం కడిగినవి అయినా, పప్పులు కడిగినవి అయినా, ఇంకా ఆకుకూరలు కడిగినవి ఏవైనా కూడా నేను మళ్ళీ మాటి మాటికి పైనకి బయటికి వెళ్ళి పోయడం ఎందుకనేసి, ఈ హడావిడిగా ఉంటాం కదా, అందుకు బాటిల్లో పోసి పక్కకు పెట్టుకుంటాం. ఇక వీలైనప్పుడు పోయి చెట్లకు పోస్తుంటాను అన్నట్టు. ఇప్పుడు బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను. అవి కేజీ బీరకాయలకైతే సగానికి సగం పొట్టు పోయింది, సగం కాయలు మిగిలినాయి. బీరకాయ పొట్టుతోని కూడా పచ్చడి చేస్తారు కదా, ఒకసారి అయితే నేను చెప్పకుండా బీరకాయ పొట్టు పచ్చడి చేశాను. వీళ్ళు తినేటప్పుడు మంచిగానే ఉందని అన్నారు. నేను తిన్నాక చెప్తా ఏం పచ్చడి అని అని అడిగితే తిన్నాక చెప్తా అని అన్నాను. తిన్నాక బీరకాయ పొట్టు పచ్చడి అంటే చీ పొట్టుతో చేసినావా అనేసి మొహం ఎట్లనో పెట్టేసిండు. అప్పటి నుంచి అయితే నేను ఇంకా బీరకాయ పొట్టుతోనైతే పచ్చడి చేయట్లేదు, ఓన్లీ బీరకాయ కూరనే. ఇంకా బీరకాయలు అయితే ఇదివరకు గుర్తుందా, ఇంత మొత్తం పొట్టు తీయకపోయేది అసలు. ఓన్లీ ఇట్లా ఎత్తుకున్న కాడికే తీసేసేది మేమైతే, మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే కొంచెం పొట్టున్నా కూడా మా అబ్బాయి కసకస అంటుంది అనేసి పొట్టు అస్సలు ఉంచనియ్యాడు, మొత్తం తీసేయాలి. అయినా కూరగాయలు దిగుబడి కోసము రసాయనాలు చల్లుతుంటారు కదా, తీసేయడమే బెటర్ ఒక అందుకైతే. బీరకాయ కర్రీ అయితే ఎట్లా వండినా బాగుంటుంది. టమాటా వేసి వండుకోవచ్చు, పప్పులు వేసి వండుకోవచ్చు, రొయ్యలు వేసి వండుకోవచ్చు, ఇంకా పల్సటి పప్పులాగా కూడా వండొచ్చు బీరకాయ వేసి, బీరకాయ పప్పులాగా ఎట్లా వండినా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ వెల్లుల్లిపాయలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో అసలు. ఇవి పొట్టు తీయడానికి అయితే మంచిగా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇంకా బీరకాయ కర్రీలోకి అయితే నేను కొద్దిగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, ఇంకా ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి వేసి అవి వేగాక ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను ఇప్పుడు దంచుకుంటున్నాను. అంటే ఆల్రెడీ రుబ్బుకున్నది అయితే లేదు నా దగ్గర, అందుకని ఇప్పుడు ఫ్రెష్గా రుబ్బి ఇందులో వేస్తున్నాను. ఎంతైనా ఫ్రెష్ది రుబ్బి వేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రుబ్బే అంతలమే ఈ పోపు రెడ్గా అయిపోయింది ఉల్లిపాయలు. ఇప్పుడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా వన్ టేబుల్ స్పూన్ అంతా కారం, అంటే మీరు తినే అంత వేసుకోండి. నేనైతే కారం అయితే ఇది ఏమి ఎక్కువ అంత లేదు, కొంచెం నార్మల్గానే ఉంది, అందుకని ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా అంతే, ఫస్టే కారం వేసుకోవడం వల్ల అయితే కొంచెం కర్రీ ఆయిల్ ఆయిల్గా బాగుంటుంది అన్నట్టు. ఆ తర్వాత బీరకాయలు కోసుకున్నవి వేసుకున్నాను. అంతే, కలిపేసుకొని ఒకసారి.
మూత పెట్టుకోవాలి. అయినా తొందరగానే అవుతుంది బీరకాయ కర్రీ. వాటర్ కంటెంట్ ఉన్న ఏ కూరగాయలైనా కూడా తొందరగా అయిపోతాయి కదా. ఈ లోపైతే నేను లేత సొరకాయ ఉంది, దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మజ్జిగ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఈ మజ్జిగ పులుసు అయితే చాలా బాగుంటుంది. ఆ పొట్లకాయతోనైనా చేసుకోవచ్చు, బీరకాయ, సొరకాయ, ఇంకా కీర దోసకాయ, వేటితోనైనా అంటే వాటర్ కంటెంట్ ఉన్న వాటితోనైతే ఎక్కువ శాతం చేస్తారు మజ్జిగ పులుసు. ఈ మజ్జిగ పులుసు అయితే ఎక్కువ ఆంధ్ర సైడ్ చేసుకుంటారు కదా. ఇంకా తెలంగాణ సైడ్ మాత్రం సల్లచారు అంటారు. సల్లచారులో అంటే ఇట్లా ఏమి కూరగాయలు అవి ఏమి వేయరు, ఓన్లీ పోపు వేసి పెరుగును చిలికేసి మజ్జిగలా చేసి అందులో వేయడం అంతే, అంతే సల్లచారు అంటారు. ఇప్పుడైతే ఈ మజ్జిగ పులుసులోకి నేనేం చేశానంటే ఫస్ట్ కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి పోపులు, ఆవాలు, జీలకర్ర, ఇంకా పప్పులు అలాంటివి వేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఒక చిన్న ఉల్లిగడ్డ వేసాను. ఇంకా అందులోనే కొంచెం కరివేపాకు, ఇంకా వెల్లుల్లిపాయలు కూడా కొందరు వేసుకుంటే వేసుకుంటారు. ఇప్పుడు అందులోనే సొరకాయలు కూడా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులోనే వేసి కొంచెం మగ్గనివ్వాలి. అవి కొంచెం మగ్గాక అప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అయితే ఆప్షనల్, అది వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా అందులోనే కొద్దిగా పసుపు వేసేసి పెరుగును చిలికేసినాం కదా, అది వాటర్ పోసింది. కొంచెం ఎంత తిక్కు కావాలంటే అంత వాటర్ వేసుకొని పోసుకోవడమే అంతే. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసాను, ఇంకా కొంచెం కొత్తిమీర వేసాను అంతే. ఇంకా స్టవ్ ఆపేయడమే, మజ్జిగ పులుసు అయిపోయినట్టే. అంచులోకి వడియాలు కూడా వేయించాను. అవి నేను చేసినాయి అన్నట్టు మొన్న ఎండాకాలము బియ్యం పిండి వడియాలు. టేస్ట్ మాత్రం మస్తున్నాయి అసలు. అందులో ఓమ, జీలకర్ర, నువ్వులు వేయడం వల్ల మంచి సకినాల టేస్ట్ వస్తాయి, మంచిగా ఉన్నాయి చాలా. పొద్దున బట్టలు ఎండేసాను కదా, ఎంత తొందరగా ఎండిపోయాయి తెలుసా, అంత ఎండ కొడుతుంది. మళ్ళీ అంత ఎండ కొట్టి సడన్గా వర్షం పడేదాకా కూడా తెలియదు. అందుకే ఎండగానే చూసి తీసుకొచ్చేసాను. నాకైతే నచ్చంది అంటుంటే ఇది బట్టలు మడత పెట్టడమే. బట్టలు అయితే అస్సలు మడత పెట్టబుద్ధి కాదు నాకైతే. ఈ ప్రతి ఇంట్లో ఇలాంటి కుర్చీ అయితే ఉంటుంది కదా, నింపి తేవడం అల్లేయడం చాలా, అంటే ప్రతి ఇంట్లో అయి ఉండకపోవచ్చు, చాలా మంది ఇళ్ళల్లో అయితే మాత్రం ఒక కుర్చీ ఈ పిండిన బట్టలు తీసుకొచ్చి అందులో వేయడం అంతే. ఇంకా బట్టలు అయితే మనము ఆరేసేటప్పుడు అంటే పచ్చివి ఆరేసేటప్పుడు కూడా నీట్గా అనుకొని ఎలా అయితే ఎండేసుకున్నామో, ఇప్పుడు మనం ఎండగానే వెంటనే మనం మడత పెట్టుకున్నాం అనుకో, అంత ముడతలు కూడా ఉండవు, కొంచెం బెటర్గా వేసుకునేలాగా ఉంటాయి ఐరన్ చేయకున్నా కూడా.
ఇంట్లో వాళ్ళైతే స్కూళ్ళకి ఆఫీస్లకి వెళ్ళాక ఏం చేస్తుందిలే ఫోన్ పట్టుకొని ఉండడమే అని అనుకుంటారు. కానీ చిన్న చిన్నవి చెప్పరాదు, ఎంతైనా ఏదో ఒకటి ఉంటుంది ఆడవాళ్ళకి. ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళాము కొన్ని సామాన్లు తీసుకోవడానికి. ముఖ్యంగా స్కూల్స్కు బాటిల్స్ కావాలనేసి వెళ్ళాము. రెండు బాటిల్స్ కొందామని వెళ్ళి సామాన్లు అదొకటి ఏది కనబడుతుంది కావాలనిపిస్తుంది కదా లేడీస్కి. అంటే ఒక అసలు ఏంది లేడీస్కి అయితే ఇది ఒక ఎమోషన్ లాగానే చెప్పచ్చు ఈ D Mart. నిజంగా పోవద్దు, పోతే మాత్రము ఏదో ఒకటి ఒక్కదానికి పోయి పది కొంటాం. అదే ఇదివరకు ఇట్లా మనం సామాన్లు రాసుకొని వెళ్ళినప్పుడైతే ఎవి అవసరమో అవి మాత్రమే తెచ్చుకునేది. కానీ ఈ సూపర్ మార్కెట్ల వల్ల అయితే ఒక్కటి చూస్తే ఇంకొకటి కనబడితే అక్కడికి వెళ్తే అన్నీ అవసరమే అనిపిస్తాయి, అన్నీ కావాలనిపిస్తాయి, ఏది చూసినా అవసరమే అనిపిస్తాయి వస్తువులు అయితే. ఇంకా ఈ గ్లాస్ బాటిల్స్, ఇంకా పప్పులు ఉప్పులు పోసుకునేటివి అయితే ఇంకా అంటే అయినా కూడా మనం కంట్రోల్ చేసుకుంటాంలే అన్నీ. అయితే ఈ సెక్షన్ అయితే చాలా ఇష్టము. ఈ బౌల్ చూసారా, సర్వింగ్ బౌల్ మంచిగా ఉంది. ఈ సెక్షన్కి వెళ్తా అంటే అక్కడికి మాత్రం వెళ్ళకు అని అన్నాడు. ఇక్కడికి వెళ్తే నాకు ఏదో ఒకటి తీసుకోవాలని అనిపిస్తుంది. గ్లాసు, పింగాణి ఐటమ్స్ మంచిగా అనిపిస్తాయి. ఈ బాటిల్ చూసారా, అసలు ఆయిల్ పోసుకోవడానికి అయితే బాగుంది. తీసుకోవాలా అంటే తర్వాత తీసుకుంటూలే, ఇప్పుడు ఆల్రెడీ అనౌన్స్ చేస్తారు క్లోజింగ్ టైం అనేసి అని. నచ్చినవన్నీ కొనలేం కదా, కనీసం చూసైనా ఆనందిద్దామని. కానీ ఈ బాటిల్ అయితే నేను తప్పకుండా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే తీసుకుంటాం, ఆయిల్కి బాగుంటుంది కదా. ఇంకా ఈ సెక్షన్ అయితే స్పూన్స్, గంటెలు, గిన్నెలు, బాక్సులు, ట్రిపుల్ లేయర్ అంట ఇది ఫైవ్ నైంటీ నైన్ బాగున్నాయి. ఈ బాటిలే ఇలా ఫైనల్గా తీసుకున్నాం రెండు, టూ ఫార్టీ నైన్ పడినాయి.
ఇవి రెడ్ రైస్, రాగులు, గ్రీన్ టీ, డేట్స్, ఇవి వాటర్ మిలన్ సీడ్స్. ఇంకా రెండు అయితే మావాడు ఓపెన్ చేసిండు, pumpkin seeds and sunflower seeds. Meal maker, poha అటుకులు. అసలైంది ఇంకో బాటిల్ ఏది వాడు పట్టుకుపోయిండు. రెండు బాటిల్స్ తెచ్చినాం. బాటిల్స్ కోసం పోయినాం అసలు డీమార్ట్కి. ఇవన్నీ కొనాల్సి వచ్చింది. ఇవి ఫ్లాక్స్ సీడ్స్, కాజు, ఇవి కొన్ని బాస్మతి రైస్ ఎట్లున్నాయో అక్కడ చూద్దామని తెచ్చినాం. శనగలు, రాజ్మా, బఠానీ, ఇవి కూడా ఆయిల్.
మినపప్పు, ఇంకా పెసర్లు, ఓమా, అంతే. ఇంకా బాటిల్స్ కోసం అని పోయి బాటిల్స్ కోసం అని పోయి ఇవన్నీ కొనాల్సి వచ్చింది. బిల్ ఎంత తెలుసా? రెండు వేల ఎనిమిది వందలు అయినాయి వీటికి.
ఇంకా సామాన్లు అయితే నేను డబ్బాలల్లో సర్దేసుకున్నా. కొన్ని అయితే కవర్లతోనే పెట్టేసిన, కొన్ని అంటే పెసర్ల లాంటివి అవి కవర్లోనే ఉంచితే కొంత తొందరగా పురుగు పట్టవు అన్నట్టు. మనం వాడుకోవడానికి చాలా రోజులు పడుతుంది అని అనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెడతా కొన్ని ఐటమ్స్, పల్సెస్ లాంటివి, డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి. ఇంకా అంతే, పని అయిపోయింది. బాయ్ అండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.